ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి అయితే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన వారికి చాలా మంచి జరుగుతుందంటండి. వారి అనుకున్న పనులైతే అవుతున్నాయంట ఫ్రెండ్స్, కామెంట్స్ పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. తల్లి, నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. నీకు రెండు శుభవార్తలు చెప్పబోతున్నానమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి ఈ పండ్లను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, బాబాగారిని స్మరిస్తూ పండ్లను తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, అరటి పళ్ళు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎలా అంటున్నావు కదమ్మా, ఇంకా కొద్ది రోజులు వేచి చూడు బాబా, ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నారు మీరు. నా వల్ల కావటం లేదు, నాకు కావలసింది ఏదైనా సరే మీరు చేసి తీరాల్సిందే బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలతో ఉన్న కాలం అన్నీ కూడా మారిపోవలసిందే అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. గెలుపు తప్పకుండా నాకు ఇవ్వి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అడిగిన దానిలో న్యాయముంది తల్లి. ఇంత ప్రేమగా నువ్వు నీ తండ్రినైనా నా దగ్గర కాకపోతే మరి ఎవరి దగ్గర అడుగుతావు తల్లి? ఎంతో నమ్మకంతో ఎదురు చూసే నీకు ఇక మీదట నిరాశ అనేదే నీకు కలగదు తల్లి. ఇక నీకు విజయ మార్గం ఏర్పడింది. నీకు విజయం కలిగే సమయం ఆసన్నమైంది తల్లి. తప్పక నా బిడ్డ జీవితంలోకి తప్పకుండా మంచి మార్పు తీసుకువస్తాను తల్లి. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతో, సమస్యలను జయించాలి అనే పట్టుదలతో ఈ సమస్యల నుంచి గట్టెక్కించు బాబా అని నా కోసం సాయం కోసం వచ్చావు కదమ్మా.
తప్పకుండా నేను రక్షణగా ఉంటానమ్మా. నీ చేయి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను. నిర్భయంగా నువ్వు కోరింది చేస్తానమ్మా. నీ బాబా ఆడిన మాట తప్పడు అని నీకు తెలుసు కదా తల్లి. నా నామస్మరణ ఎన్నిసార్లు చేస్తావో అది నీ ఇష్టం. నీ సమస్య నాతో ఎన్నిసార్లు చెప్పుకుంటావో అది కూడా నీ ఇష్టం. నువ్వు అడిగినవన్నీ కూడా నా మనసు దాకా చేరుతాయమ్మా. నువ్వు అడిగిన వాటికి ప్రతిఫలాన్ని తప్పకుండా నువ్వు తీసుకుంటావు తల్లి. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో నువ్వు కోరింది నీ వద్దకు చేరుస్తాను తల్లి. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? నా సుఖమైన రోజులు మేఘాలలా వెళ్ళిపోయాయి. కానీ దుఃఖమైన రోజులు భూమిలా స్థిరంగా ఉండిపోయాయి. దుఃఖం, బాధ మనసులో ఉండటం వలన రాత్రులు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతున్నాను బాబా. సంతోషంగా ఉండాలి అనుకున్న రోజులన్నీ కూడా కలలుగా మిగిలిపోయాయి తండ్రి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు మంచిగా లేరు బాబా. నీతిగా ఉన్నాను కానీ అవినీతి నా వెంట వస్తుంది బాబా. సుఖమైన ఆనంద బాష్పాలు అడిగాను, కానీ నువ్వు కన్నీటి బాష్పాలు ఇచ్చావు. ఇలాగే కదమ్మా ప్రతిరోజు బాధపడుతూ నన్ను అడుగుతున్నావు. మనసులో ఒక ప్రశాంతత లేకుండా ఉన్నావు. బాధలలోనే చీకటి కన్నీరు కారుస్తున్నావు. సంతోషం అనుభవించకుండా నీ మనసు దుఃఖంతో నిండిపోయింది. ఇదే కదా తల్లి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితి మార్చమనే కదమ్మా నువ్వు నన్ను గట్టిగా వేడుకుంటున్నావు తల్లి. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. ఇప్పుడు ఉన్న ఈ దుఃఖ పరిస్థితి శాశ్వతం కాదు తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన పరిస్థితులకి నువ్వు భయపడుతున్నావు. భవిష్యత్ అంతా కూడా ఇలాగే ఉంటుందేమో, నా జీవితంలో సంతోషమనేదే రాదా, నేను కోరింది జరగదా అని భయపడిపోయి చాలా ఆందోళన పడిపోతున్నావు తల్లి. నువ్వు ఏమాత్రమో కూడా దిగులు పడవద్దు తల్లి. ఈ కష్టకాలం ఈ రోజుతో సమాప్తం అయిపోతుంది. రేపటి నుంచి నీకు సంతోషమైన కాలం ఆరంభమైంది తల్లి. నీ నమ్మకానికి నీకు ద్రోహం చేసిన వారు తప్పకుండా వారు తప్పు వారు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నిదానంగా సహనంగా ఉండమ్మా. బాబా ఉన్నారు, తప్పకుండా సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. అప్పుడే నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు. నీ దుఃఖాన్ని నా పాదాల వద్ద విడిచిపెట్టి ఇక నుంచి నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపమ్మా. ఈరోజే గురువారం. ఈరోజే నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. ఆ మార్పు ఏమిటి అంటే సంతోషకరమైన మార్పు తల్లి. నా మీద నమ్మకం ఉంచి మనసులో ఉన్న బాధ, దిగులు, అనుమానం అన్నీ కూడా పక్కన పెట్టేసి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు తల్లి. సదా నా ఆశీస్సులు నీకు ఉంటాయి. సదా నీకు నేను తోడుగా ఉంటానమ్మా. అరటిపళ్ళు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అని అతిపెద్ద కష్టం వచ్చింది అని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. కష్టాలు అనేవి కారణం లేకుండా రావు. ఆ కష్టాన్ని, బాధని తట్టుకోవటం, దాని నుండి ఎలా బయటపడతావో అనే దానిలోనే నీ భవిష్యత్తు ఉంటుంది. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనది అని నాకు తెలుసు తల్లి. కానీ నీ జీవితంలో ఉన్న ఆశ, కోరిక తీరుతాయా లేదా అనేదే కదమ్మా నీ అనుమానం. ఇలాంటి కష్టాలు, చిక్కులు వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటేనే నీకు ఎంతో మేలు తల్లి. ఎవరైనా సరే వాళ్ళకి దగ్గరైన వారి దగ్గర ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అని ఎవరు చెబుతూ ఉంటారు, వాళ్ళ జీవితంలో సగం కాలం పోగొట్టుకుంటున్నారు అని అర్థం. అసలు ఏమీ తెలియదు అన్న వాళ్ళ దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కానీ అన్నీ నాకే తెలుసు, నేనే గొప్పవాణ్ణి అని ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళ దగ్గర నువ్వు ఏమీ నేర్చుకోలేవు తల్లి. ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారికి నువ్వు దూరంగా ఉండటమే ఉత్తమం తల్లి. అతిగా మాటలు చెప్పే వారి దగ్గర నుండి నువ్వు ఏమీ నేర్చుకోలేవు. నేర్చుకోవటానికి ఏమీ ఉండదమ్మా. అధికంగా మాట్లాడే వారికి దూరంగా ఉండు తల్లి. నువ్వు కూడా తక్కువగా మాట్లాడుతూ ఉండమ్మా. ఒకరిని నవ్వించటానికి, ఏడిపించటానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది తల్లి. నవ్వించటం అంటే వెంటనే నవ్వించొచ్చు, కానీ వారి మనసును సంతోషపెట్టడానికి చాలా టైం పడుతుంది తల్లి. అలా చేసినట్లయితే దానికైనా మంచి నీకు జరుగుతుంది. నేను చెప్పేదే కరెక్ట్ అని వాదించే వాళ్ళకి దూరంగా ఉండు. అలాంటి వారికి దూరంగా ఉండటం ఒకటే కరెక్టు. నువ్వు జీవితం నిలబెట్టుకుంటున్నావా, పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఒకరి దగ్గర దొరకలేదు, నువ్వు అనుకున్నది నెరవేరలేదు అని నువ్వు అనుకుంటే అప్పుడు నీ మనసు ఎంత వేదనకి గురవుతుందో నాకు తెలుసు తల్లి. కానీ ఆ వేదన, బాధ నిన్ను ఒక పక్వంగా మారుస్తాయి అని గుర్తుంచుకో తల్లి. చిన్న చిన్న విషయాలకి వేదనకి, బాధకి గురి కావద్దు. అది చాలా కష్టం బాబా అని నువ్వు అన్నా సరే కొద్దిగా ఓర్చుకో తల్లి. ఇదే నిదర్శనం అనుకునే నిజం. నీ ప్రేమ, భక్తి నా పట్ల ఎంత స్వచ్ఛమైనదో అంతకు మించి స్వచ్ఛమైన ఆనందం, సంతోషం నీకు లభిస్తుంది తల్లి. మంచి కోసం ఆరాటపడే నిన్ను నిండుగా సంతోషంగా ఉండేలా ఆశీర్వదిస్తాను తల్లి. ఏది అయితే నీకు దక్కుతుందో అది నీ బాబా తండ్రి నీకు ఇస్తాడు అని నన్ను నమ్ము తల్లి. ఆనందంగా స్వీకరించు తల్లి. ఏది కావాలి అని నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది జరిగితే మంచిది అని నువ్వు ఆశపడుతున్నావో, ఏది జరిగితే నాకు మంచిది, సంతోషం కలుగుతుంది అని ఎదురు చూస్తున్నావో అది నెరవేర్చి తప్పకుండా దానిని నీకు తప్పకుండా అందిస్తానమ్మా. కానీ ప్రయత్నాన్ని, కృషిని మాత్రం ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ వదలవద్దు.
ప్రయత్నానికి కృషికి పట్టుదలగా నువ్వు ఉంటే అంతులేని గెలుపుని నీకు అందిస్తాను తల్లి. ఓపికగా ఇతరుల దగ్గర మౌనంగా ఉంటే విజయం, ఆనందం రెండూ కూడా నీకు అందిస్తాను తల్లి. పండ్లను తాకావు కదమ్మా, నీ జీవితం తీయగా ఈ పండ్ల వలె ఉంటుంది తల్లి. ఇక నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవద్దు. ఆనందం, సంతోషం ఇవే నీ జీవితంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు అతి దగ్గరయ్యేలా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.